అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నువ్వు అదనంగా ఇచ్చుడు దేవుడు నాయన, కరెంటు సంగతి ఏంది, ఈ నీళ్ల సంగతి ఏంది, 15,000 ఇస్తానన్నావు ఆ 10,000 సంగతి ఏంది, లేదా 2 లక్షలు డేట్లతో సహా టైములతో సహా పెట్టారు. ఆ డేట్లు టైములు వాళ్ళనే వాళ్ళకు గుర్తు చేస్తే వాళ్ళకి ఎక్కలేని కోపం అవుతారు. మరి టీఆర్ఎస్ పార్టీకి ఆ బాధ్యత ఉంటుంది కదా ప్రశ్నించడం ప్రజల తరఫున. ప్రజలు డెఫినెట్గా మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటా ఉన్నారు. కొన్ని చోట్ల పరిస్థితి ఏ రకంగా ఉన్నదంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఓడిపోయింది కానీ kcr గారే ముఖ్యమంత్రి అనేటువంటి భావనలతో ఉండి కూడా మీరు చేయకపోతే ఎవరు చేస్తారు? అమాయకంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. కరెంటు కానీ నీళ్ళ విషయంలో కానీ మీరు మాకు నీళ్ళు ఇవ్వాలి అనేటువంటి మాట అడుగుతున్నారు అని అంటే వాళ్ళు మోసపోయిన అనేటువంటి విషయం ఇప్పుడిప్పుడే తెలుసుకుంటా ఉన్నారు. ఎట్టి పరిస్థితులలో ప్రజలను మోసం చేసినటువంటి ఈ పార్టీ చేస్తున్నటువంటి తప్పులను సవరించుకొని ప్రజలకు న్యాయం దిశగా సాగాలి. లేని పక్షంలో అడుగడుగున మాదైనటువంటి ప్రతిఘటన ప్రజల పక్షాన నిలదీసేటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. మీరు చూస్తారు, ఆయన స్థాయి మరచి kcr, ktr, Harish Rao గారులను బెల్లారం గారు అంటారు, తర్వాత లంకె బిందెలు లేవంటాడు, కౌన్సిల్ పట్టుకొని ఇరాన్ ఛాయ కేఫ్ అంటాడు, రకరకాల మాటలు. అంటే స్థాయిని ముఖ్యమంత్రి అనేటువంటి హోదాకు తగినటువంటి విధంగా ప్రవర్తించి telangana గౌరవాన్ని పెంపొందించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి నాయకుడు ఈ చిలిపి మాటలతో కాలక్షేపం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడ జరిగినటువంటి మా కార్యకర్తల ఆత్మీయ సమ్మేళన సందర్భంగా మా కార్యకర్తలకు పిలిపించిన ప్రజలకు చెప్పండి, దేశంలో భారతీయ జనతా పార్టీ, congress పార్టీలకు అధికార యావ తప్ప దానికి ఒక నేపథ్యం ఉంది. brs పార్టీ పార్లమెంట్లో 2004లో తన మొదటి ప్రస్థానం మొదలుపెట్టి ఇప్పటి వరకు సాగినటువంటి 10 సంవత్సరాల కాలంలో అనేక సందర్భాల్లో telangana ప్రయోజనాల కోసం ప్రశ్నించింది, telangana ప్రయోజనాల కోసం కొట్లాడింది. మరి ఈ పార్టీల నాయకులు telangana ప్రయోజనాలకు చేసింది శూన్యం. వాళ్ళకు అధికారం యావ, మాకేమో telangana ప్రజల ప్రయోజనాలు అనేటువంటి బాధ్యత. అందుకనే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈరోజు మన చుట్టూ అనేక సమస్యలు కనబడతా ఉన్నాయి. ఈ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ, ఇతరత్ర వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ కానీ, telangana కు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయం కానీ, telangana కు సంబంధించినటువంటి అనేక ప్రయోజనాలను కాపాడేటువంటి అంశాల విషయంలో పార్లమెంటులో చర్చ జరిగినప్పుడు మిగిలిన వాళ్ళు మౌన ప్రేక్షక పాత్ర వహించారు. విభజన చట్టం అమలు చేయడంలో కానీ నిర్లక్ష్యం, నిర్లిప్తత రెండు పార్టీల వైఖరి. మరి దానికి భిన్నంగా మేము అధికారం కోసం కాదు కదా, అడుగడుగున telangana ప్రజా ప్రయోజనాలే మా లక్ష్యం, మా కర్తవ్యం కాబట్టి దానికి కట్టుబడి ఉండేటువంటి నాయకుడు మా నాయకుడైనటువంటి kcr గారు కాబట్టి ఆయన కనుసన్నల్లో పనిచేసేటువంటి సుశిక్షితులైనటువంటి నాయకులం మేము కాబట్టి ఖచ్చితంగా పార్లమెంటు ఎన్నికల్లో మన సత్తా చాటడం ద్వారా telangana ప్రయోజనాలను కాపాడుకుందాం అనేటువంటి పిలుపును మేము ప్రజలకు ఇచ్చినాం. మా కార్యకర్తలు ఈ 3 నెలల కాలంలో ప్రతి ఇంటికి పోయి telangana కు, దాంతోపాటు సాగునీరు, telangana లో అనేక ప్రాంతాల్లో రైతులు ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు సాగునీరు కోసం. వీళ్లకు ఇచ్చినటువంటి హామీలు కాదు, గత ప్రభుత్వం అద్భుతంగా తయారు చేసినటువంటి కార్యక్రమాలను కూడా కొనసాగించేటువంటి స్థితిలో లేదు అని అంటే వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. దీంతో పాటు ఇచ్చినటువంటి హామీలు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకటి మాట్లాడతారు, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తే వక్రీకరించేటువంటి మాట. ఈ మధ్యకాలంలో మనం జరుగుతున్నటువంటి సమీక్షలు చూస్తున్నాం. అసలు వాళ్ళ ప్రాధాన్యతలు ఏంటి? వాళ్ళు ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ప్రాధాన్యతలా, లేకపోతే బురద చల్లేటువంటి వెకిలి మాటలు, పరనింద, ఆత్మస్థుతితో కాలం గడపడం అనేది వాళ్ళ విధానం. మీరు ఎన్ని ఎంక్వైరీలను చేసుకోండి, దేనికైనా సిద్ధమైనటువంటి విషయాన్ని brs పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు అనేక సందర్భాల్లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఏ మంత్రి ఏ సమీక్ష చేసినా దాంట్లో ఏదో తొండం తవ్వి ఎలుకను పట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని మేము ఆక్షేపించడం లేదు. కానీ మీరు ఇచ్చినటువంటి హామీల విషయంలో మీరు మడిమ తిప్పితే మాత్రం brs పార్టీ, telangana సమాజం ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు అనేటువంటి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.